నక్షత్రేశ్వర, నన్నింత అన్యాయం చేసినవయ్యా.
అయ్యా హరిశ్చంద్ర, అడవులైన నాడు అన్నమునకు నీలగును మోకము మోచనము చేయడం నీ దండము కాదు గాని న్యాయముగా మాకు రావలసిన భర్త మేము తీసుకుంటే అన్యాయమాయనా? తథ్యములే తథ్యములేక త్రోవల విపత్తుల గోతుదు తిండికేమియు భక్తిగా వాటిపోయి గృహము విడి నీ వెను వెంట రాగని తొత్తురా. చిత్తమౌ కదా రాజా.
నక్షత్రేశ్వర, ఇంతకన్నా నేను చెల్లినదేమున్నది? పోనీ నన్ను కూడా అమ్ముకుని మీ గురువు గారు రాబట్టుకునమయ్యా.
అయ్యా, ఏమనుచున్నావు మహాత్మ? నిన్ను కూడా అమ్ముకుని మనుచుంటివా? మరి నిన్నిచ్చిన కొనువారెవరయ్యా?
ఎవరు కొనుక్కున్నాను
ఎవరు కొనుక్కున్నారు?
కరకు కరజాతి వానికైనా విక్రయింపమయ్యా, విక్రయింపము.
రాజా, ఏమనుచున్నావు మహాత్మ? ఎవరు కొనుక్కున్నారు? ఎవరు కొనుక్కున్న కనుక కడజాతి వారికైనా విక్రయింపమందువయ్యా? సరియే మహాత్మ, అలాగేనయ్యా. ఓ కాశపుర పౌరులారా, అయ్యలారా, మహానుభావులారా, ఇతడు హరిశ్చంద్రుడు మా గురువు గారికి రుణపడి ఉన్నాడు. ఈతడు గలగలు చెప్పుచుంటని శ్రద్ధగా ఆలకింపుడయ్యా. తన మహీరాజ్యమందయుగాధిసూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజు సచ్చంద్రకలు నిఖిల దిక్కులలోను పాదచైన ఎట్టి సారగులోను ముల్లోకముల సమ్మోదింపు భేతాల మదము అల్చిన విక్రమస్థిరుడు అనుమాత్రమైన వంకను వాడయరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు.
ఏడు దీవుల వలెలగేరినట్టి సాకకీర్తి హరిచంద్ర చక్రవర్తి వాణిసేనుడుగా అమ్మంగమనుడు బరుడు పౌరులారా. మఘధనాధారులా.
తొలగిపోనిండయ్యా దొరపెద్దింటోని తొలగిపోనిండయ్యా దొరపెద్దింటోని తొలగిపోనిండయ్యా కసి చెప్పకుంటే కసి చెప్పకుంటే తొలగపోమంటారు తొలగిపోనిండయ్యా దొరపెద్దింటోని తొలగిపోనిండయ్యా. బలుని కుక్కల కట్టేసుకోండయ్యా బలుని కుక్కల కట్టేసుకోండయ్యా కపకప పంచు కప కప పంచు కలవయ్యా తొలగిపోనిండయ్యా దొరపెద్దింటోని తొలగిపోనిండయ్యా. ఓసానంటారు మా దోసానంటారు, ఓసానంటారు మా దోసానంటారు, కుసంత కల్లేసి కుసంత కల్లేసి కాటికి. ఏం బాబు మన ఇంటికాడ ఎవరన్నా చచ్చిపోయారా?
మీరేదో కరజాతి వాడి వల్ల కనిపిస్తున్నారు కదా.
ఓహో అలాగా ఏ ఎర్రబాబు సంగతి ఏ ఎర్రబాబు సంగతి నీకెరకలేదు. గుప్పెడంత భూమేసి కాటికి పోతుంటే, గుప్పెడంత కల్లేసి కాటికి పోతుంటే, శిరసింహాలంతా తలబద్దాలంట, శిరసింహాలంతా తలబద్దాలంట, కుర్చీల పేటేసి కూకుటో పెడతారు, కుర్చీల పేటేసి కూకుటో పెడతారు. మరి అందుకనే పెదకులవాడు ఏ ఎర్రబాబు సంగతి నీకెరకలేదాడు. ఎద పురాణాలు చదివిన పాపను, ఎద పురాణాలు చదివిన పాపను, ఏది రమ్మను నాతో తాగమను, తాగి భోగమను, ఊపు కాయమను, ముద్ద నందమను, అప్ప సెచ్చమను, తోలు తెయ్యమను, చెప్పులు కొట్టమను. బాబు సంగతి నీకెరకలేదండి. ఏ ఎర్రబాబు సంగతి నీకెరకలేదండి. ఎలా రావే సొక్కేసుకుంటామేంటి?
ఛీ, ఛీ!
అదే నలగంటారు సీసీ అంటున్నావు.
చెడు వాసన.
ఎప్పుడు వేసుకున్నా? ముక్కు మూసుకొని వేసుకున్నా. చెప్తుండవా?
ఏమిటయ్యా?
చెప్తుండవా?
తినే చెప్పు.
ఆ పెండికాడంత సొక్క దొరికిందని వేసుకుని వస్తే నట్టిల్లో పెట్టి తాగి తప్పంటవా? ఆ స్వామివారు నాకు సొత్తులన్నీ ఇచ్చేసి, ఒరా ఎర్రబాబు, నీలాంటి వాళ్ళ కోసం నువ్వు ఏదన్నా చేసుకోవాలంటే నేనే టేస్ట్ చేసుకోవాలంటే సార్. సప్త సముద్రాలన్నీ సారాయి తెలంగాణములన్నీ పుల్ల కల్లు కామలా కాసులు సారాయి తాగాల మాలాటి కూలి నాలో అయ్యా పుల్ల కళ్ళు తాగాల, తాగితేనే కళ్ళు తాగితేనే సారా తాగితేనే తప్పు అంటారు. దాని నిసా కోపినోడు, దాన్ని ఊపు కాసినోడు, దాని నిసా కోపినోడు, దాన్ని ఊపు కాసినోడు, తాగితేనే కళ్ళు తాగితేనే సారా తాగితేనే మనము తాగితేనే కలిసి తాగితేనే తప్పే. అలాగైనా సరే రాగానే కడచదున్నావు, సర్వ సాగుతున్నావు. ఎంత కులం చెప్పినావు కాదు.
సద్బ్రాహ్మణము అగ్ర కులస్తులము.
బ్రాహ్మణుల చిన్న మాట అడుగుతున్నా, ఏంటనుకో కదా.
అవును,
బ్రాహ్మణులు అంటే తెల్లారు లేచిపోయి ఎద్దులో మునిగేసి ఒంటి శుద్ధండా ఒంటి నిండా సుధ పోసుకుని రాగిసం ఎర్రగా తోమేసి ఇంటింటికి గడప గడపకి అడుక్కోవడానికి వెళ్ళిపోతారు. వాళ్ళు మీరు ఒకటేనా?
మేము సద్బ్రాహ్మణమయ్యా.
బ్రాహ్మణులు కొంప
ఏమిటయ్యా?
చెప్తుంటావా? వసిస్తుంటూ వసికి పుట్టరా పాల సంద్రమున, వసిస్తుంటూ వసికి పుట్టరా పాల సంద్రమున ఇసము పుట్టరా తీగలాగితే డొంక కదులురో, తీగలాగితే డొంక కదులురో అరుగదేమో ఆడపడుసురాసం. సునక గర్భమున జనించి ఆ కౌశిక మహముని కులమేటో వరే. సునక గర్భమున జనించిన ఆ కౌశిక మహముని కులమేటో కొండల పుట్టిన అగస్త్య మహముని, కొండల పుట్టిన అగస్త్య మహముని కులమేటో మరి ఏమే చెప్పురాసం. ఇదిగో మన మతులు మంచివై ఉంటే కులాలు మతాలు ఏటి చెయ్యు కానీ రకరకాలుగా కులాలు లేవు, రంగుల మతాలు లేవు, రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. ఉన్నవాడిదే గొప్ప కులములో, ఉన్నవాడిదే గొప్ప కులములు, లేని వాడిదే లేని కులము రాక. ఎంతకీ నువ్వే పని మీద వచ్చినావు బామ్మర్దే?
బానిసలను విక్రయించున్నాడు.
అమ్మేత్రా ఎవరు?
అవునవును, ఈతడిని
ఓహో, అతగాడు ఇతగాడికి ఏం బాకీ పడ్డాడో నట్టీదో పెట్టి అమ్మేస్తాడు. ఇతగాడిని ఎంత బేగి మన ఊరి నుంచి వెళ్ళకూడదు, అంత మంచిది. ఇదిగో
మా గురువు గారికి రుణపడి ఉన్నాడు. అతనికి చెల్లించవలసిన ధనము లేదు కనుక విక్రయించున్నాడు.
నువ్వు అమ్మేస్తావంటే నేను కొనేస్తాను. అమ్మేస్తావా?
అవును,
కొనేసినట్టుగా ఎలా ఎలా
రేటు చెప్పుడే.
నువ్వు చెప్పు వెళ్ళు.
ఏటి కావాలి అంటే?
మాకు రావలసిన ధనము.
ఓహో సరే, నువ్వు ఇట్లా ఇట్లా ఎక్కడ తెలుసు వ్యాపారం కావాలి చెప్పమే,
ఆయన చూపించకుండానే మీరు వ్యాపారం.
వ్యాపారం కావాలి దొర.
ధర చెప్పవలేనా?
మరి అదే కదా
నా నామధేయ నక్షత్రేశ్వరుడు. మరి తమ యొక్క నామధేయం ఏమిటయ్యా?
ఇందాకే చెప్పాను కదా ఏరు బాగుండని.
వీరబాహు. ఓయ వీరబాహు, ఏదో మీకు కావలేనంట తంతావలంబుపై బలవంతుడ కరుడు నిలిచి పై కరుణ తనాదాతడి దౌగా అంతటి ధనము తెచ్చిన అంతటి అర్థంబుల సంగుమా అతని గురువా.
ధర చెప్పమన్నా చెవు కోసిన మేకలు అడుగుతావంటే ధర చెప్పమంటా?
అంత ధనము కావలేను అర్థము.
సరేగా నువ్వు తప్పుకొని అతకండి రమ్మను.
సరే
నీ పేరేంటి?
హరిశ్చంద్రుడయ్యా.
నా రోల్ తెరదయ్యా. నా నేల బాగుండి నా నేను కొనెత్తే నువ్వు నా దాసుడివి. ఏరదాసు అని పిలుస్తాను, పలికెత్తుండాలా.
అట్లే మహా,
అయ్యా
నేను చెప్పిన పనులన్నీ చేసేస్తుండాలా.
అట్లేనయ్యా.
అయ్యా
నా కాళ్ళు పట్టాలా,
అలా
అయ్యా
నా చెప్పులు కొట్టాలా, రాత్రంతా వల్లకాట్లో కాపలా కాయాలి.
అటులనే
తెల్లారి ఇంటికి వచ్చినప్పుడు ఈ కొండ నిండా కొత్త కళ్ళు ఒట్టుకొని రావాలా. బోధపడిందా? అదిగదిగదిగదిగో కనపడుతున్నాయి పశానాలు. ఆటికాటికి శపాలు వస్తాయి. ఆటికి మాడ పాత పెండం తండులాలు తీసుకో. ఆ మాడ పాత తండులాలు మాకు ఇచ్చే ఆ పిండకుండు తినయ్య.
అటులనే మహా,
అయ్యా.
నిత్య సత్యవ్రతుండకు హరిశ్చంద్ర చక్రవర్తిని బొంకించుటకు ధర్మమునకు ప్రతిరూపమైన యమధర్మరాజునైన నేను ఎంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. నిజముగా ఈతనిలో మదమణిగనా లేక మిగిలనా?
ఇదిగో ఎర్రదాస,
అయ్యా
నీకు పెళ్ళం పిల్లలు ఉన్నారా?
ఉన్నారు, కానీ ప్రస్తుతం నా యుద్ధ లేదయ్యా.
అతగాడేమో సొమ్ముట్టుకుని పోతాడు, ఇతగాడికేమో పెళ్ళం పిల్లలు ఉన్నారట. ఆ ప్రస్తుతానికి ఇక్కడ లేరట. ఏ రాత్రి మీదైనా ఇతగాడికి పెళ్ళం పిల్లల మీదకే వచ్చి దొడ్డిదారంటే జారుకుంటే నా సొమ్మంతా పోయేట. నాను కొనగాక కొంగ.
నీవు కొనకుండా నన్ను ఎవరు కొందరయ్యా? ఎవరు?
ఇదిగో ఏడదాసు బాధపడతాయిరా, నాను కొత్తాను నేను, నాను కొత్తాను నేను. లేక వ్యాధినందన నిత్య సత్యవ్రతుండకు హరిశ్చంద్ర చక్రవర్తిని బొంకించుట నా తరము కాదు, ఆ బ్రహ్మతరము కాదు. నేటి నుండి హరిశ్చంద్రుడు సత్య హరిశ్చంద్రుడని పిలువబడుగాక. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. ఇదిగో ఎర్రదాసు,
అయ్యా
కాటికాడ పురుగు పుట్ట ఉంటది. ఇదిగో సరే వస్తుంది. రాత్రంతా వల్లకాట్లో కాపలా ఉండి తెల్లారి ఇంటికి వచ్చినప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళుట్టుకొని రావాలా. రా పంతలు సొమ్మిచ్చేస్తాను రా.